ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఒక బాధ్యత తీసుకున్నప్పుడు మనస వాచ మనం పనిచేయాలి. ఈరోజు మీరందరూ ప్రజలందరూ అభిమానిస్తేనే ఈరోజు శాసనసభ్యుడిగా నేనున్నాను. నా కర్తవ్యం ఏంటి? ఎవరి కోసం పనిచేయాలి? నేను నిధులు తీసుకురావాలి, మీరు పనిచేయాలి. మరి మీరందరూ పనిచేయకపోతే, ఒకప్పుడు మన ఆమదాలవలస మున్సిపాలిటీ చాలా బాగుండేది. గత అంతకుముందు 5 సంవత్సరాలు అనేక వీధుల్లో సిమెంట్ రోడ్లు వేయించాను, సిమెంట్ రైలు కట్టించాను. ఎవరు అడిగినా సరే వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి ట్యాప్లు వేయించాము. అలాగే ఇల్లు లేని వాళ్ళు సొంత ఇల్లు కట్టుకుంటా అంటే ఎవరి స్థలాల్లో వాళ్ళు కట్టుకుంటా అంటే ఇచ్చాము. అసలు స్థలము లేదనంటే ఇల్లు కట్టించి ఇవ్వాలంటే మనం తిమ్మాపురం దగ్గర కట్టాము, జగశాస్త్రపేట దగ్గర కట్టించాము. ఈ ప్రభుత్వం వచ్చాక, గత ప్రభుత్వం వచ్చాక ఆపేసాం. ఇప్పుడు కూడా మళ్ళీ అవన్నీ గుర్తు చేసి వాళ్ళందరికీ ఇస్తాం. అంటే ఏంటి? అలాగే ఆ రోజు ప్రతి స్తంభానికి లైట్లు వేయించాము, వేయించామా లేదా? పార్కులు, కొత్తగా పార్కులు డెవలప్ చేసాం. అలాగే టాయిలెట్స్ కట్టించాం, అలానే శ్మశాన వాటికలు కట్టించాం. ఇవన్నీ కూడా గడిచిన అంతకుముందు 5 సంవత్సరాలు చేసాం. మరి గడిచిన 5 సంవత్సరాల్లో మన మున్సిపాలిటీలో ఏమైనా పనులు జరిగాయా? ఎక్కడైనా ఉన్న పార్కును కూడా దాన్ని నడపలేకపోయారు. పార్కులన్నీ నాశనం చేశారు. స్తంభాలకు లైట్లు లేని పరిస్థితులు తెచ్చారు. ఒక్క శ్మశాన వాటికను నిర్మించలేదు. ఉన్నదాన్ని కనీసం ఆ శ్మశాన వాటికలో బోరు పోతే బోరు బాగు చేసే పరిస్థితి లేదు. మరి అలానే ఈరోజు శానిటేషన్, కాలువ, ప్రజల ఆరోగ్యాలు బాగుండాలంటే మీరు బాగా పనిచేస్తేనే అంటే తయారయ్యేటటువంటి ప్రదేశాలు ఏవి? ఎక్కడైతే నీరు నిలబడి ఉంటుందో అక్కడే దోమలు తయారవుతాయి. అంటే మన కాలువల్లో దోమలు ఉత్పత్తి అవుతాయి. దోమ చిన్నదే కానీ అది కుడితే చాలా ప్రమాదం. దోమల వల్ల ఎన్ని జబ్బులు వస్తున్నాయి? బోధకాలు వస్తుంది, టైఫాయిడ్ ఫీవర్ వస్తుంది, మలేరియా ఫీవర్ వస్తుంది, డెంగ్యూ ఫీవర్ వస్తుంది, చికెన్ గినియా ఫీవర్ వస్తుంది. ఈ జబ్బులన్నీ వస్తే, ఈ జ్వరాలన్నీ వస్తే మళ్ళీ డాక్టర్ల దగ్గరికి పోయి వేలకు వేలు ఖర్చు పెడతా ఉన్నారు, కొంతమంది చనిపోతూ ఉన్నారు. అంటే దోమ చిన్నదే కావచ్చు కానీ దాన్ని కుడితే దాని ప్రభావం, దాని ఫలితం, పరిణామాలు చాలా ఎక్కువ.
మనం మన మున్సిపాలిటీలో నేను చూశాను, నేను ఇప్పుడిప్పుడే కొన్ని దగ్గర కూడా స్వీపర్గా ఉద్యోగం చేస్తున్నా. We are for the people, మనం ప్రజల కోసం ఉన్నాం. ఈ విషయాన్ని మనం విస్మరిస్తే దానికి అర్థం లేదు. మీకు కావాల్సినటువంటివి, మీకు చట్టపరంగా రావాల్సినటువంటివి ఏమైనా ఉంటే తప్పనిసరిగా మీకు సహకరిస్తాను. అంతేగాని మేము ఉద్యోగాలకు రావండి, డ్యూటీలు చేయమండి, మేము నెలలో 15 రోజులు మీరు ఎంతమంది 15-20 మంది మీరు ఆబ్సెంట్ అయితే అక్కడ ఏం పని జరుగుతుంది? ఆ కాలు అక్కడ ఎవరు చూస్తారు? ఎవరు ఆ రోడ్లు ఊడుస్తారు? అక్కడ జరిగేటటువంటి రేపు పరిణామాలకు బాధ్యులు ఎవరు అవుతారు? కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుంచైనా మంచిగా ఆలోచన చేసి వ్యసనానికి తాగేస్తున్నారు, దానివల్ల ఒకటి మీ ఆరోగ్యాలు పోతాయి. మీరు అందరు కుర్రాలు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కాదు, కానీ మీరు చూడండి ఎలా ఉన్నారు, మనుషులు కనబడుతున్నారు తప్ప మీలో ఎవ్వరిలో కూడా పటుత్వం లేదు,
జీవకళ లేదు.
జీవకళ లేదు. వాడు అన్నది వాస్తవం. కారణం ఏంటి? మీరందరూ వ్యసనానికి బానిస అయిపోయారు, తాగడానికి బానిస అయిపోయారు.
జీవకళ లేదు.
తాగడం వల్ల ఏమవుతుంది? ఆరోగ్యం చెడిపోతుంది, మీ ఆదాయం చెడిపోతుంది, నష్టపోయేది ఎవరు? మరి మీరు ఎప్పుడూ తాగుతూనే ఉంటామనంటే మీరు ఎందుకు పిల్లల్ని కన్నారు? రేపు మీ పిల్లల్ని ఎవరు పోషిస్తారు? ఎవరు చదివిస్తారు? ఎవరు పెంచుతారు? బాధ్యతలు లేకుండా ప్రవర్తిస్తే మరి మన ఆ స్థానాలు ఎందుకు మనకి? ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఎవరు చెప్తారు? ఎందుకు ఆ బిడ్డలకు అంటున్నారు? ఎవరు వాళ్ళని చూస్తారు? రేపు మీ నాయన మీ అమ్మ మిమ్మల్ని ఎలాగే వదిలేసి ఇది చేస్తే మీరు బతుకుండే వాళ్ళ, మీరు పెరిగే వాళ్ళ? ఆ విచక్షణ ఉండాలి మనలో. ఈరోజు కాలం మారుతూ ఉంది, సమాజం మారుతూ ఉంది. ఈరోజు ఏంటంటే మీరు వ్యసనానికి బానిస అయిపోయి మీరు కష్టపడి సంపాదించిందంతా మీరు తాగుడికి ఖర్చు పెడతా ఉంటే రేపు మీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? మీ ఆరోగ్యాలు చెడిపోతే మిమ్మల్ని ఎవరు చూస్తాడు? ఎవరైనా చూస్తాడు అసలు మీకు? ఒకసారి మీరు మానవత్వంతో ఆలోచించండి. నేను మాత్రం అమ్మా, నేను మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, మీరు ఎవరైతే ఒక్కొక్క నెల 15 మంది 20 మంది 10,000 చదువుకొని ఉద్యోగాలు లేక ఉద్యోగాలు రాక 10,000 జీతం ఇస్తే చాలు తుడిచే ఉద్యోగానికైనా వస్తామని తిరిగే వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. మీకు దాని విలువ తెలియడం లేదు, ఉద్యోగం తాలూకు విలువ తెలియడం లేదు. నేను మీ అందరికీ పండగ ముందు చెప్తున్నానని అనుకోవద్దు, నేను క్లియర్గా చెప్తున్నా. మీకు ఏదైతే చట్టబద్ధంగా ఏదైతే ప్రభుత్వం లెక్కల ప్రకారం ఒక ఏడాదిలో ఎన్ని సెలవులు ఉంటే అన్ని సెలవులు మాత్రమే వాడాలి. మీరేమనుకుంటున్నారు? సరే మేము వెళ్ళకపోతే ఆ రోజు జీతం కట్ చేస్తారు కదా, ఈసారి నుంచి అలా ఉండదు.
నేను మీరు ఎవరైతే అంతకన్నా ఎక్కువ సెలవులు కానీ వాడితే మీరు ఆబ్సెంట్ అయితే మాత్రం తప్పనిసరిగా మీకు 2-3 నోటీసులు ఇస్తాం. మూడోది ఫైనల్ నోటీసు, ఆ తర్వాత రిమూవ్ చేస్తాం. నేను మళ్ళీ ఆ తర్వాత మీరందరూ బాధపడినా నేను ప్రజల కోసం ఒకరిద్దరి కోసం ఏదైనా చర్యలు తీసుకోక తప్పదు. ఎందుకంటే నేను ఈ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి, ప్రతి ఒక్కరి ఆరోగ్యాలను కాపాడాలి, ప్రతి ఒక్క ఇంటికి మంచి జరగాలి. మీకు ఎలా అయితే మంచి జరగాలని కోరుకుంటున్నారో మీ నిర్లక్ష్యం వల్ల కానీ, మీ అవివేకం వల్ల కానీ, మీ అలసత్వం వల్ల కానీ, మీ అవగాహన లేని వల్ల కానీ ప్రజలకి ఇబ్బంది కలిగితే నేనేం చేయాలి? నేనేం చేయాలి చెప్పండి? మీ ఇంటిలోకి ఒక పాము వచ్చింది, పామును ఉంచుకుంటారా తరిమేస్తారా? ఏమ్మా ఉంచుతారా తరిమేస్తారా? ఏమైనా తరిమేస్తారా ఉంచుతావా? మరి మీరు పని చేసే సంస్కృతిని మర్చి మీరు ఎక్కడో ప్యాకెట్లు ఆడుకోవడం, అదేదో దాడి దిక్కడంట. దాడి దిక్కడంటే ఏంటో నాకు ఏడ తెలియదు కానీ
అది గేమ్ అన్న, పురాతన గేమ్ అది.
అదొకేమా, అది ఇప్పుడే విన్నాను. దాడి దిక్కడి, మీరు అష్టాశమ్మాలు లేకపోతే ఎక్కువగా వ్యసనానికి బానిస అయిపోయారు.
గ్రామీణ అదే గ్రామీణ క్రీడ.
మీరందరూ కూడా ఏంటంటే వ్యసనానికి ఎక్కువ బానిస అయిపోయారు, ఎక్కువ తాగుడికి బానిస అయిపోయారు. అక్కడేమో గుంట ఉంటుంది, కప్పేవాళ్ళు లేడు. మొన్న మనం ఎమ్మెల్యే అయిన మరుక్షణమే ఒక 25 లక్షల రూపాయలు ఈ మున్సిపాలిటీకి తీసుకొచ్చి డ్రైన్లన్నీ కూడా చాలా వరకు మిషన్లో పెట్టి తవ్వించాం, అన్నీ క్లీన్ చేసాం. అవునా కదా? చేసాం లేదా? అలానే ఇప్పుడు కొత్తగా రోడ్లు డ్రైన్లు నిర్మాణం చేయాలంటే మన మున్సిపాలిటీలో డబ్బులు లేవు. నేను ఆనాడు ఎమ్మెల్యే అయ్యే నాటికి మన మున్సిపాలిటీ ఆదాయం 1,20,00,000. అందులో మీకు జీతాలు ఇవ్వాలి. అందులోనే మన మున్సిపాలిటీలోనే లాస్ట్ గ్రేడ్ సర్వీస్ ఒక 27 మంది ఉన్నారు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. వీటన్నిటికీ కూడా ఫినాయిల్కి, బ్లీచింగ్ పౌడర్లకి, ఇంకా కరెంటు ఛార్జీలు, ఇవన్నీ వాటర్ ఛార్జీలు, వాటర్ సప్లై ఇవన్నీ అందులోనే చేయాలి. ఆ రోజు వచ్చిన తర్వాత మనం ఆదాయాన్ని పెంచాలి. ఎలా పెంచాం? ఎవరైతే ఇల్లు కట్టుకొని ట్యాక్సులు కట్టకుండా ఎగ్గొడుతున్నారో, ఎవరైతే షాపులు కట్టుకొని ట్యాక్సులు కట్టకుండా ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా వసూలు చేసాం, అందరినీ రెగ్యులరైజ్ చేసాం. 1,25,00,000 ఉన్న ఆదాయాన్ని 3.5 కోట్లు చేశాం. నేను 3.5 కోట్ల ఆదాయం పెంచాను కాబట్టి మన మున్సిపాలిటీ కేటగిరీ సిలో ఉన్న మున్సిపాలిటీని కేటగిరీ బిలో వచ్చింది, ఆదాయం పెరిగింది కాబట్టి. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మనం చూశాను, ఈరోజు ప్రజల దగ్గరే ట్యాక్సులు వసూలు చేయకుండా ఉన్నటువంటిది రమారమి 3 కోట్లు.
ఒక పక్కన పన్నులు వసూలు చేయకపోతే మన మున్సిపాలిటీ ఎలా నడుస్తుంది? తాగడానికి ఎలా నీళ్ళు ఇస్తాం? మీరు అనుకోవచ్చు ప్రజలకే కదా అని, మరి అందులో మనం కూడా ఉన్నాం కదా. మరి మీకు కూడా తాగడానికి నీళ్ళు ఎలా వస్తాయి? మరి మీరుంటున్న నివాసాల్లో కూడా కాలువలు ఉంటాయి కదా, రోడ్లు ఉంటాయి కదా, అవన్నీ బాగుండాలి కదా, మరి ఎలా వస్తాయి? తర్వాత నేను ఇంకోటి కూడా అబ్జర్వ్ చేశాను, నేను కూడా చూశాను, చాలామంది మగవాళ్ళు, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళకు కూడా చెప్తున్నానమ్మా, మీ మగవాళ్ళు నెలలో 12 రోజులు 15 రోజులు ఆబ్సెంట్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు మీరు? ఈరోజు మరి అలా లేకపోతే మాత్రం నా దగ్గరే అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక 100 మంది ఉన్నారు. మాకు ఆ స్వీపర్ ఉద్యోగం ఇవ్వండి మేము చేస్తామని. నిన్న కూడా ఒకరు వచ్చారు, ఒక ఆమె, ఒక ఇద్దరు, మాకు స్వీపర్ ఉద్యోగం ఇవ్వండి సార్ అంటున్నారు. మాకు 23,000 అక్కర్లేదు, 10,000 రూపాయలు ఇవ్వండి సార్ అంటున్నారు. అంటే పరిస్థితులు అలా ఉన్నాయి, మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మీరు ఎవరైనా సరే నిర్లక్ష్యంగా ఉన్నా, ఉద్యోగం సరిగ్గా పద్ధతి మీద లేకపోయినా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. మరి మీరు ఇంకా అన్యథా భావించొద్దు. నేను మీ ఆడవాళ్ళందరికీ చెప్తున్నానమ్మా, మీ ఇంట్లో ఉన్నటువంటి మగపిల్లలకి అందరికీ చెప్పండి. తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు ఉద్యోగంలో ఉండి మీరు ఎవరినో ఎలా పంపిస్తారు? చిన్నపిల్లల్ని ఎలా పంపిస్తారు? మీరు ఏమనుకుంటున్నారు? చట్టం ఏం చెప్తుంది? 18 సంవత్సరాల లోపున్న వాళ్ళకి పెళ్ళి చేయకూడదని ఉంది. 18 సంవత్సరాల లోపు ఉండేవాడు పనికి చేయించడానికి వీలు లేదు. అంటే చట్టం కూడా మీ ఇష్టం ఉన్నట్టుగా మారుస్తారా మీరు? నేను ఆఫీసర్స్కి కూడా చెప్తున్నానండి, అలా ఎందుకు అలౌ చేస్తున్నారు? కమిషనర్ గారు చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా వాడి తరపున వాడొస్తాడు, ఈడి తరపున ఆవిడ వస్తుంది అనడానికి వీల్లేదు. కన్సర్న్ పర్సన్ రాకపోతే ఆబ్సెంట్ అయ్యండి. ఈరోజు నేను కూడా చెప్పాను, గత 4 నెలలు November, December, September, October, November, December, ఈ 4 నెలల్లో నెలకి 5 రోజుల కన్నా ఎక్కువ ఆబ్సెంటీస్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇవ్వండి. అందరికీ నోటీస్ ఇవ్వండి, అందరికీ నోటీస్ ఇవ్వండి. ఒకసారి చూడండి, ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి, వాళ్ళందరి దగ్గర వివరాలు తీసుకోండి, ఎందుకు రాలేకపోయారు, కారణాలు ఏంటి. మళ్ళీ రెండోసారి కూడా అదే నెల నెక్స్ట్ మంత్ కూడా అలాగే రిపీట్ అయితే మళ్ళీ ఇంకొక నోటీస్ మళ్ళీ ఇవ్వండి, మళ్ళీ వాళ్ళ దగ్గర వివరణ తీసుకోండి. మళ్ళీ అదే కంటిన్యూ అయితే మూడోసారి రిమోట్ ఫ్రమ్ సర్వీస్. ఓకే అండి. మీకు ఆ వెంటనే ఎవరైతే మన దగ్గర ఉద్యోగాల కోసం తిరుగుతున్నారో ఆ స్వీపర్ ఉద్యోగాల కోసం వాళ్ళకి ఇచ్చేద్దాం. ఇది మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తున్నాను బాబు. మీరు అందరూ ఏమనుకున్నా ఏమనుకోకపోయినా నేను పబ్లిక్ అయితే సమాధానం నేను చెప్పాలి. ఇది నా కోసం కాదు, ప్రజల కోసం తీసుకుంటున్నటువంటి నిర్ణయం. మీరు అందరూ కూడా సహకరించాలి. మీరు అందరూ మంచిగా ఉద్యోగాలు చేయాలి. మిమ్మల్ని నేనేం కోరడంలా, బరువులు ఎత్తమండంలా, లేకపోతే ఇంకోటి చేయమండంలా, ఇంకోటి చేయమండంలా.
మరి అలా లేకపోతే మాత్రం నా దగ్గరే అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక 100 మంది ఉన్నారు. మాకు ఆ స్వీపర్ ఉద్యోగం ఇవ్వండి, మేము చేస్తామని. నిన్న కూడా ఒకరు వచ్చారు, ఒక ఆమె, ఒక ఇద్దరు, మాకు స్వీపర్ ఉద్యోగం ఇవ్వండి సార్ అంటున్నారు. మాకు 23,000 అక్కర్లేదు, 10,000 రూపాయలు ఇవ్వండి సార్ అంటున్నారు. అంటే పరిస్థితులు అలా ఉన్నాయి, మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మీరు ఎవరైనా సరే నిర్లక్ష్యంగా ఉన్నా, ఉద్యోగం సరిగ్గా పద్ధతి మీద లేకపోయినా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. మరి మీరు ఇంకా అన్యథా భావించొద్దు. నేను మీ ఆడవాళ్ళందరికీ చెప్తున్నానమ్మా, మీ ఇంట్లో ఉన్నటువంటి మగపిల్లలకి అందరూ చెప్పండి. తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు ఉద్యోగంలో ఉండి మీరు ఎవరినో ఎలా పంపిస్తారు? చిన్నపిల్లల్ని ఎలా పంపిస్తారు? మీరు ఏమనుకుంటున్నారు? చట్టం ఏం చెప్తుంది? 18 సంవత్సరాల లోపున్న వాళ్ళకి పెళ్ళి చేయకూడదని ఉంది. 18 సంవత్సరాల లోపు ఉండేవాడు పనికి చేయించడానికి వీలు లేదు. అంటే చట్టం కూడా మీ ఇష్టం మారుస్తారా మీరు? నేను ఆఫీసర్స్కి కూడా చెప్తున్నానండి, అలా ఎందుకు అలౌ చేస్తున్నారు? కమిషనర్ గారు చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా వాడి తరపున వాడొస్తాడు, ఈడి తరపున ఆవిడ వస్తుంది అనడానికి వీల్లేదు. కన్సర్న్ పర్సన్ రాకపోతే ఆబ్సెంట్ అయ్యండి. ఈరోజు నేను కూడా చెప్పాను, గత 4 నెలలు November, December, September, October, November, December, ఈ 4 నెలల్లో నెలకి 5 రోజుల కన్నా ఎక్కువ ఆబ్సెంటీస్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇవ్వండి. అందరికీ నోటీస్ ఇవ్వండి, అందరికీ నోటీస్ ఇవ్వండి. ఒకసారి చూడండి, ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి, వాళ్ళందరి దగ్గర వివరాలు తీసుకోండి, ఎందుకు రాలేకపోయారు, కారణాలు ఏంటి. మళ్ళీ రెండోసారి కూడా అదే నెల నెక్స్ట్ మంత్ కూడా అలాగే రిపీట్ అయితే మళ్ళీ ఇంకొక నోటీస్ మళ్ళీ ఇవ్వండి. మళ్ళీ వాళ్ళ దగ్గర వివరం తీసుకోండి. మళ్ళీ అదే కంటిన్యూ అయితే మూడోసారి రిమోట్ ఫ్రమ్ సర్వీస్. ఓకే అండి. మీకు ఆ వెంటనే ఎవరైతే మన దగ్గర ఉద్యోగాల కోసం తిరుగుతున్నారో ఆ స్వీపర్ ఉద్యోగాల కోసం వాళ్ళకి ఇచ్చేద్దాం. ఇది మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తున్నాను బాబు. మీరు అందరూ ఏమనుకున్నా ఏమనుకోకపోయినా నేను పబ్లిక్ అయితే సమాధానం నేను చెప్పాలి. ఇది నా కోసం కాదు, ప్రజల కోసం తీసుకుంటున్నటువంటి నిర్ణయం. మీరు అందరూ కూడా సహకరించాలి. మీరు అందరూ మంచిగా ఉద్యోగాలు చేయాలి. మిమ్మల్ని నేనేం కోరడంలో, బరువులు ఎత్తమండంలో, లేకపోతే ఇంకోటి చేయమండంలో, ఇంకోటి చేయమండంలో, ఎలా తీసుకురావాలి, ఎలాగ అభివృద్ధి చేయాలని చేసే బాధ్యత నాది, కానీ పని చేసే బాధ్యత మీది. కాబట్టి అందుకని కూడా కలిసి పనిచేద్దాం. మరి మీరు కూడా రేపు సంక్రాంతి పండగ, ఈ 3 రోజులు కూడా, 3 రోజులు డ్యూటీకి వెళ్తారా మానేసరా? వెళ్తారా? ఉన్నాయా? ఒక పూట, ఒక పూట ఏంటి?
అంటే పండగ కదా సెలవు ఉంటుంది. మధ్యాహ్నం పూట సెలవు ఇస్తారు.
ఆ?
మధ్యాహ్నం పూట మాకు సెలవు ఇస్తారు. తెల్లారి పూట డ్యూటీకి వెళ్తాం.
తెల్లారి పూట వెళ్తారు.
ఆ, అందరూ వెళ్తారు సార్.
అందరూ వెళ్తారు. అరే బాబు, నువ్వే కదా యూనియన్ లీడర్వి?
అవును సార్.
ఆ? ముందు మళ్ళీ చెప్పా, ఇప్పుడు అర్థమైంది కదా?
అవును సార్.
ఒక వ్యక్తి నెలలో 15 రోజులు మానేస్తే వాడు ఉద్యోగానికి అర్హుడా?
లేదు సార్.
ఏ ఉద్యోగం కమిషనర్గా అలా మానేస్తే కమిషనర్కి వెంటనే మెమో ఇస్తారు. మీరు కూడా ప్రభుత్వం తీసుకు ప్రభు నీకు డబ్బులు ఇస్తుంది ఎవరు? ప్రజలు కట్టిన పన్నులు. నేను పన్ను కట్టాడు వాడు మనకి దేనికోసం కడుతున్నాడు పన్నులు? ఆ ఇంటి ముందు రోడ్డు బాగుండాలని, ఆ ఇంటి ముందు కాలువ బాగుండాలని, లైటింగ్ బాగుండాలని, ఫెసిలిటీస్ ఉండాలని వాడు కడుతున్నాడు పన్నులు.
మనకి సర్వీస్.
నువ్వు ఒక షాపుకి వెళ్ళి ఒక 10 రూపాయలు ఇచ్చి ఒక వస్తువు కొన్నావు. ఆ డబ్బులు ఇచ్చేసి వస్తువు లేకపోతే మనం ఊరుకుంటామా?
ఊరుకోం సార్.
ఏమయ్యా, ఊరుకుంటావా? మరి అలాగే వాళ్ళు పన్నులు ఎందుకు కడుతున్నారు? సేవలు మనం అందించాలని, దానికోసమే పన్నులు కడుతున్నారు. ఆ పన్నుల్లో ఉంటుంది శానిటేషన్కి, వాటర్కి ఇంత, శానిటేషన్కి ఇంత, దీనికి ఇంత అని. అంటే మనం వాళ్ళకి సర్వీసెస్ అన్నీ ఇస్తామని చెప్పి మనం డబ్బులు వసూలు చేస్తున్నాం. డబ్బులు వసూలు చేసి మనం పనులు చేయకపోతే వాళ్ళ ప్రజలు ఎందుకు పన్నులు కట్టాలి? వాళ్ళు పన్నులు కట్టకపోతే నీకు జీతమే ఉండదు.
కూర్చో. కూర్చో.
తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి, ఎలాగ అభివృద్ధి చేయాలని చేసే బాధ్యత నాది, కానీ పని చేసే బాధ్యత మీది. కాబట్టి అందరూ కూడా కలిసి పనిచేద్దాం. మరి మీరు కూడా రేపు సంక్రాంతి పండగ ఈ 3 రోజులు కూడా, 3 రోజులు డ్యూటీకి వెళ్తారా మానేసరా?
వెళ్తాం సార్.
వెళ్తారా? ఉన్నాయా? ఒక పూట, ఒక పూట ఏంటి?
అంటే పండగ కదా సార్, సెలవు ఉంటుంది. మధ్యాహ్నం పూట సెలవు ఇస్తారు.
ఆ?
మధ్యాహ్నం పూట మాకు సెలవు ఇస్తారు. తెల్లారి పూట డ్యూటీకి వెళ్తాం.
తెల్లారి పూట వెళ్తారు.
ఆ, అందరూ వెళ్తారు సార్.
అందరూ వెళ్తారు. అరే బాబు, నువ్వే కదా యూనియన్ లీడర్వి?
అవును సార్.
ఆ? ముందు మళ్ళీ చెప్పా, ఇప్పుడు అర్థమైంది కదా?
అవును సార్.
ఒక వ్యక్తి నెలలో 15 రోజులు మానేస్తే వాడు ఉద్యోగానికి అర్హుడా?
లేదు సార్.
ఏ ఉద్యోగం కమిషనర్గా అలా మానేస్తే కమిషనర్కి వెంటనే మెమో ఇస్తారు. మీరు కూడా ప్రభుత్వం తీసుకు ప్రభు నీకు డబ్బులు ఇస్తుంది ఎవరు? ప్రజలు కట్టిన పన్నులు. నేను పన్ను కట్టాడు వాడు మనకి దేనికోసం కడుతున్నాడు పన్నులు? ఆ ఇంటి ముందు రోడ్డు బాగుండాలని, ఆ ఇంటి ముందు కాలువ బాగుండాలని, లైటింగ్ బాగుండాలని, ఫెసిలిటీస్ ఉండాలని వాడు కడుతున్నాడు పన్నులు.
మనకి సర్వీస్.
నువ్వు ఒక షాపుకి వెళ్ళి ఒక 10 రూపాయలు ఇచ్చి ఒక వస్తువు కొన్నావు. ఆ డబ్బులు ఇచ్చేసి వస్తువు లేకపోతే మనం ఊరుకుంటామా?
ఊరుకోం సార్.
ఏమయ్యా, ఊరుకుంటావా? మరి అలాగే వాళ్ళు పన్నులు ఎందుకు కడుతున్నారు? సేవలు మనం అందించాలని, దానికోసమే పన్నులు కడుతున్నారు. ఆ పన్నుల్లో ఉంటుంది శానిటేషన్కి, వాటర్కి ఇంత, శానిటేషన్కి ఇంత, దీనికి ఇంత అని. అంటే మనం వాళ్ళకి సర్వీసెస్ అన్నీ ఇస్తామని చెప్పి మనం డబ్బులు వసూలు చేస్తున్నాం. డబ్బులు వసూలు చేసి మనం పనులు చేయకపోతే వాళ్ళ ప్రజలు ఎందుకు పన్నులు కట్టాలి? వాళ్ళు పన్నులు కట్టకపోతే నీకు జీతం.